నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు vizianagaram ప్రధాన విషయాలు మనం చూస్తే, బాల్యానికి పసుపు తాడు. సమాజాన్ని అర్థం చేసుకుంటున్న సమయంలోనే పిల్లపీటలు ఎక్కేస్తూ ఉన్నారు. బాధ్యతలు తెలియని వయసులో మూడు ముళ్ళు వేయిస్తూ ఉన్నారు. బిడ్డను ఓ అయ్య చేతిలో పెడితే తమ బరువు తీరిపోతుందని భావిస్తూ ఉన్నారు. అయితే జిల్లాలో బాల్య వివాహాలు పెరుగుతూ ఉండడంతో అభం శుభం తెలియని చిన్నారులు మానసికంగా శారీరకంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆర్థిక వెనుకబాటు, నిరక్షరాస్యతే దీనికి కారణం. బాలికల అభ్యున్నతికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఐసిడిఎస్ ఆధ్వర్యంలో గ్రామాల మైనర్ల వివాహాల నియంత్రణకు అవగాహన కల్పిస్తూ ఉన్న మార్పు ఉండడం లేదు. గత 5 ఏళ్లలో వైకాపా పాలనలో బాలికల చట్టాల అమలులో కాలరాశారు. అయితే మనం ఇక్కడ ప్రధానంగా చూస్తూ ఉన్నాం, ఆడపిల్లలైతే మాత్రము ఇంకా ఎక్కడో ఒక దగ్గర బాల్య వివాహాలు జరుగుతూ ఉన్నట్టుగా మనం ఈ కథనంలో మనం చూస్తూ ఉన్నాం. అయితే తల్లిదండ్రులు ఇక్కడ ఎందుకలా ఆలోచిస్తూ ఉన్నారంటే, తల్లిదండ్రులు అయితే మాత్రము నిరక్షరాస్యులు, వాళ్ళు చదువుకోరు. చాలామంది దగ్గర ఇక్కడ ఆర్థిక స్తోమత లేకపోవడంతో తన ఆడపిల్లను ఒక అయ్య చేతిలో పెట్టేస్తే తన బరువు తీరిపోతుంది, తన బాధ్యతలు తీరిపోతాయని ఆ తల్లిదండ్రులు ఆలోచించడం, అయితే పిల్ల యొక్క భవిష్యత్తు అనేది ఆలోచించకపోవడం నిజంగా ఇది చాలా సిగ్గుచేటు. ఎందుకనంటే అభం శుభం తెలియని ఒక మైనర్లకు బాల్య వివాహాలు చేస్తే ఆమెకి కాలంలో ఈ సమాజంలో ఏం జరుగుతూ ఉంది, సమాజాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలో, చదువుకోవాల్సిన బాధ్యతలు తీసుకోవాల్సిన వయసులోనే ఇంటికి ఇల్లాలుగా మారిపోతే అక్కడ ఉన్న ఆర్థిక అసమానతలు కూడా తట్టుకోవడంలో అయితే మాత్రము చాలా ఇబ్బంది పడుతూ ఉంది. దీనికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మాత్రము తగిన గైడ్లైన్స్ ఇస్తున్నప్పటికీ కూడాను ఇక్కడ ఎక్కడో ఒక దగ్గర ఈ తప్పుదమనేది జరుగుతూ ఉంది. దీనివల్ల ఆడపిల్ల గర్భం దాల్చినా సరే చాలా ఇబ్బందులు అయితే మాత్రము పడవలసి వస్తుందని ఇక్కడ నిపుణులు చెబుతూ ఉన్నారు. అయినప్పటికీ ఇక్కడ తల్లిదండ్రులు సమాజంలో ఖచ్చితంగా దీని గురించి అయితే మాత్రం ఆలోచించాలి. ఎందుకనంటే ఇక్కడ సమాజంలోని స్త్రీకి అనేది తగిన గౌరవం కూడా ఇవ్వాలి. తగిన సమయం దాటిన తర్వాతనే పెళ్ళిళ్ళు చెయ్యాలి. కాబట్టి దీనివల్ల బాలులు నిరక్షరాస్యులుగా, నైపుణ్యం లేని వారిగా మిగిలిపోతారు. చిన్న వయసులోనే గర్భం దాల్స్తే ప్రాణ నష్టం జరిగే ప్రమాదం ఉంది. పిల్లలు తక్కువ బరువుతో పుట్టడం, పౌష్టికాహార లోపం, రక్తహీనత సమస్యలతో బాధపడతారు. ఇక్కడ చిన్న వయసులోనే మైనర్లోనే ఇక్కడ ఆడపిల్లకైతే మాత్రం పెళ్లి చేస్తే గర్భం దాల్చినా సరే చాలా ఇబ్బంది ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉందని కూడా ఇక్కడ చెప్తూ ఉన్నారు. పౌష్టిక ఆహార లోపం, రక్తహీనత, బలహీనత ఇవన్నీ కూడా ఆడపిల్లకైతే మాత్రము చాలా ముప్పుగా, చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా దీని గురించి ఖచ్చితంగా సమాజంలో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. తగిన అవగాహన వచ్చిన తర్వాతే పిల్లలకు మాత్రము పెళ్లిళ్ళు చేయాలని ఇక్కడ తెలుస్తూ ఉంది. చట్టం అతిక్రమిస్తే చర్యలు. కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన కిశోర వికాస పథకంలో భాగంగా జిల్లాలో బాల్య వివాహాల కట్టడికి గ్రామ మండల కేంద్రాల్లో అవగాహన కార్యక్రమాలు చేపడుతూ ఉన్నాం. అయినా ఎక్కడో ఒక చోట పెళ్లిళ్ళు చేస్తూనే ఉన్నారు. ఇది చట్టరీత్యా నేరం. సమాజం కలిసి వస్తేనే వీటిని నియంత్రించగలమని బిహెచ్ లక్ష్మి జిల్లా సంక్షేమాధికారి ఇక్కడ vizianagaramలో చెప్తూ ఉన్నారు. అయితే ఇది నియంత్రించాలంటే ఇది ఒక్కరి వల్లే కాదు, సమాజంలో ప్రతి ఒక్కరు కూడా దీనిపై అవగాహన రావాలి అని ఇక్కడ సంక్షేమ అధికారి కూడా ఇక్కడ చెప్తూనే ఉన్నారు. చూస్తూనే ఉండండి mvnews. నేను మీ ఎంవి నాయుడు.